అందరికీ నమస్కారం. శివయ్య కోసం లైక్ చేయండి. సింహరాశి వారి జాతకంలో ఊహించని మలుపులు తిరగబోతుంది. ఏంటి ఈ ఊహించని మలుపులు తిరగబోతుంది అంటే, సింహరాశి వారు తమ జీవితంలో ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలతో తమ జీవితాన్ని మొదలు పెడుతూ ఉన్నారు. వారు కోరుకున్న ఉద్యోగం చేయక కుటుంబ పరిస్థితులకు తగ్గట్టు ఏరే ఉద్యోగం చేస్తూ, అలాగే వారు ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కోలేక ఇతరులు వాళ్ళకి అనవసరమైనటువంటి వాహనాల మీద వెళ్తూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి విపరీతమైనటువంటి మార్పులు జరిగి మంచి కోరుకున్న ఉద్యోగము, కోరుకున్న ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఇష్టమైనటువంటి వాహనాలు తీసుకుంటారు. సొంత ఇల్లు కట్టుకునేటువంటి అదృష్టము, అన్ని రకాలుగా ఈ రాశివారు అదృష్టవంతులు కాబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిహారాల కోసం ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిహారం చూపబడును.